Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా రైతులకు ప్రభుత్వం పైసలు అయితే వేస్తూ ఉంది. ఇందులో భాగంగానే తాజాగా మనకు రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ పథకాలపైన మరొక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి ఇటీవల మనకు 4 విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 4 విడతల్లో రుణమాఫీ అయితే చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి 4 విడతల్లో జరిగినటువంటి రుణమాఫీలో భాగంగా చాలామంది రైతులకు ఇక్కడ మనకు అంటే 2 లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం రుణమాఫీని అయితే చేసింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు 2 లక్షల పైబడిన అంటే వడ్డీలు అన్నీ కలుపుకుని 2 లక్షల కంటే దాటినటువంటి వారికి రుణమాఫీ కాలేదు. మరి ఇటువంటి రైతుల్లో ఆందోళన అయితే ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా PM Kisan పైసలు కూడా జమ కాబోతున్నాయి. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి 2 లక్షల పైబడినటువంటి వారికి రుణమాఫీ ఉంటుందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేస్తూ రైతన్నలకు ఎన్నో పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రుణమాఫీ 2 లక్షల పైన ఉన్నటువంటి వారికి రుణమాఫీ అవుతుందా కాదా, అలాగే రైతు భరోసా పైసలు ఎప్పుడు ఇస్తారు, PM Kisan 21వ విడత 2000 రూపాయల పైసలు ఎప్పుడు వస్తాయనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఒక QR code ఇచ్చాను నేను. మీకు ఆల్రెడీ ఒక QR code కనిపిస్తుంది. మరి ఆ QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీ యొక్క విలువైన సహాయాన్ని 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. దయచేసి ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నేను ఎన్నో వీడియోల నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు స్పందించి ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకం ద్వారా మీరు వివరాలు తెలుసుకోవాలి, ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను మీరు చూడాలి అని అనుకుంటే వీడియోలో మీకు కింద ఎదురుగా మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీరు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ MPH news channel మీకోసం అందిస్తూ ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా గతంలో రైతులకు 4 విడతల్లో రుణమాఫీని అయితే చేయడం జరిగిందనమాట. మరి 4 విడతల్లో దాదాపు 842 కోట్ల రూపాయలను తెలంగాణ రైతులకు రుణమాఫీ రూపంలో గతంలో ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఇందులో చాలామందికి అంటే రాష్ట్రంలో రైతు రుణమాఫీ అనేది పూర్తిగా అమలు కాలేదు. ప్రభుత్వం ఏం చేసిందంటే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీని అయితే అందించడం జరిగింది. మరి రుణమాఫీ కార్యక్రమం పూర్తిగా అమలు కాకపోవడంతో అన్నదాతల్లో ఆందోళన అయితే నెలకొంది. 2 లక్షల రూపాయలకు పైబడి రుణాలు తీసుకున్న వారు, గత విడతల్లో మాఫీ వర్తించిన రైతులు ప్రభుత్వ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. మరో వారం 10 రోజుల్లోనే యాసంగి సీజన్ అనేది మొదలు కానుండడంతో పెట్టుబడికి సంబంధించిన సమస్య రైతన్నలను మరింత వేధిస్తుందన్నమాట. అంటే మరొక 10-15 రోజుల్లో యాసంగి సీజన్ కూడా మొదలవుతుంది. దీనిపైన ప్రభుత్వం కసరత్తులు కూడా మొదలుపెట్టిందని నేను చెప్పాను. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మరి గతంలో 4 విడతల్లో రుణమాఫీ పైసలు ఇచ్చినా కానీ ఇక్కడ మనకు 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి పైసలు జమ కాలేదు. అలాగే 2 లక్షల లోపు ఉన్నా కానీ కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ పైసలు అనేది పూర్తిగా అకౌంట్లోకి పడలేదు. అలాగే ప్రకృతి వైపరీత్యాల కారణంగా గతంలో పంట దిగుబడులు తగ్గడం, ఆపై పెరుగుతున్న వడ్డీ భారం రైతుల ఆర్థిక పరిస్థితిని మరింత కష్టంగా చేసింది. మరి చాలామంది రైతులు రుణమాఫీపైనే ఆశలు పెట్టుకుని బ్యాంకులకు తిరిగి చెల్లించలేదన్నమాట. రుణమాఫీ చెప్పింది కదా ప్రభుత్వం, మరి మనం పైసలు కట్టకపోయినా ఇబ్బంది లేదులే, ప్రభుత్వం పైసలు వేస్తుంది, మనకు రుణమాఫీ మాఫీ అయిపోతుందని అని చాలామంది అనుకున్నారు. మరి రుణాల చెల్లింపులో జాప్యం జరగడంతో వడ్డీ కూడా పెరిగిపోయింది. మరి బ్యాంక్ అధికారులు తిరిగి చెల్లించాలి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నారు రైతుల మీద. గతంలో కూడా ఒత్తిడి తీసుకొస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు, బ్యాంక్ అధికారులకు సూచనలు అయితే చేశారు, రైతులను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి కూడా. ఇక మనకు అలాగే కొత్త రుణాలు తీసుకోవడంలో కూడా అడ్డంకులు ఎదురవుతాయి ఖచ్చితంగా. ఈ బకాయిలు కనుక ఉంటే కనుక బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వరు, మళ్ళీ కూడా రైతు లోన్ తీసుకోవడానికి వీలు కాదనమాట. ఈ సమయంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్పి రైతులు ఎటు తేల్చుకోలేకున్నారు. మరి పంట సాగు, కోత పనులకు కూలీల కొరత కూడా తీవ్రంగా ఉంది. మరి ఇటీవల మనకు చూస్తే కొన్ని జిల్లాలలో కూలీలు దొరక ఇతర ప్రాంతాల నుంచి కూడా కూలీలను అయితే తెప్పించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మరి ఇప్పుడే మనకి ఈ సంవత్సరం మొక్కజొన్న కోతలు మొదలయ్యాయి. వచ్చే నెలలో పత్తి తీసే పనులు కూడా ప్రారంభమవుతాయి. మరి కిలో పత్తి తీయడానికి గత ఏడాది 14 వరకు కూడా ఖర్చు అయితే అయిందనమాట. మరి ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుందని చెప్పి రైతన్నులు భయపడుతూ ఉన్నారు. అలాగే మనకు 2 లక్షల వరకు కూడా రుణాలు తీసుకున్న రైతుల విషయంలో స్పష్టత లేదు ఇప్పటికీ కూడా. అంటే గతంలో చెప్పింది ప్రభుత్వం 2 లక్షల కంటే పైన లోన్ తీసుకున్న వారికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పినా కానీ ఇప్పుడు దానిపైన స్పష్టత లేదు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో వివరాల సేకరణ అయితే చేపట్టారు. ఆధారు, పట్టాదారు పాస్ పుస్తకాల నంబర్లు తప్పుగా నమోదవడం, ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మందికి వేర్వేరు బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడం వంటి సమస్యలను అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ఇక మండల వ్యవసాయ అధికారి, ఏఈఓలు రైతుల నుంచి ఈ స్వీయ పత్రాలు తీసుకుని, స్వీయ చిత్రాలు తీసుకుని డాక్యుమెంట్లను ప్రభుత్వానికి సమర్పించారు. క్లియరెన్స్ కోసం సంవత్సరం గడిచినా కానీ ఎలాంటి ఆదేశాలు రాకపోవడంతో రైతులైతే నిరాశ చెందుతున్నారనమాట. మరి 4 విడతల్లో సుమారు ప్రభుత్వం 842 కోట్ల రూపాయల వరకు కూడా రుణమాఫీ అయితే చేసింది. అయితే 2 లక్షల పైబడిన రుణాల మాఫీకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఉత్తర్వులు రాలేదన్నమాట. మరి యాసంగి సాగుకు ముందే మనకు పెండింగ్లో ఉన్న రుణమాఫీని పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి రైతులైతే ఇక్కడ కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఎందుకంటే మనకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రుణమాఫీని అయితే అమలు చేసింది. 4 విడతల్లో రైతుల ఖాతాల్లోకి ఈ 2 లక్షల రూపాయలను అయితే అందించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మనకు రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి ఇప్పుడు 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వారికి కూడా రుణమాఫీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ యొక్క అంటే నవంబర్ నెల నుంచి కూడా యాసంగి సీజన్ అనేది మొదలవుతుంది కాబట్టి మనకు ఇప్పటికే ప్రభుత్వం రైతు భరోసా అంటే రైతు భరోసా ద్వారా రైతులకు పెట్టుబడి సాయం అందిస్తుంది కదా. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే అందిస్తుంది. ఇప్పటికే వానాకాలం సీజన్కి అయిపోయింది. ఇప్పుడు మనకు యాసంగి మొదలవుతుంది కాబట్టి యాసంగి సీజన్లో రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. మరి దాంతోపాటుగా PM Kisan 21వ విడతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారంలో మనకు PM Kisan 21వ విడత 2,000 రూపాయలు అయితే వేయబోతోంది. మరి 21వ విడత 2,000 రూపాయలు, అలాగే మనకు రైతు భరోసా ప్రభుత్వం చెప్పినట్లుగా రైతు భరోసా మనకు ఎకరానికి 6,000 రూపాయలు యాసంగి సీజన్కి సంబంధించి మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు 8,000 రూపాయల వరకు కూడా జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా అలాగే ఈ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. దాంతోపాటుగా మనకు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల పైన రుణాలు తీసుకున్నటువంటి వారికి కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా మరియు రైతు రుణమాఫీల ద్వారా అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి ప్రస్తుతానికి రైతు భరోసా పైసలు అయితే వస్తాయి ఆ యాసంగి సీజన్కి సంబంధించి, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన పైసలు కూడా వస్తాయి. కాబట్టి సిద్ధంగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా పైసలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. నేను గత వీడియోలో ఈ యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్కి సంబంధించి నేను అనేక అప్డేట్స్ అయితే మీకు అందించడం జరిగింది. మరి ఆ వీడియోస్ చూడండి. చూడకుండా ఉంటే మన MPH news ఛానల్లోకి వెళ్ళి వివరాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరి పెండింగ్ రైతు రుణమాఫీ అలాగే యాసంగి రైతు భరోసా పిఎం కిసాన్ 21వ విడతకు సంబంధించినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.